మెదక్ జిల్లా ఆధ్వర్యంలో ఏడుపాయలో జరిగిన అవగాహన సదస్సులో యువత బంగారు భవిష్యత్తుకు మద్యం, గంజాయి, డ్రగ్స్లకు ఎలా దూరం ఉంచి వారిని కాపాడుకోవాలని జరిగిన అవగాహన సదస్సులో పలువురు పెద్దలు యువతను తల్లిదండ్రులు మద్యానికి దూరంగా ఉంచాలని, వ్యసనాలకు బానిసలు కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, వారి ప్రవర్తనలో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలని పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ జిల్లా అధ్యక్షులు పాతూరి రాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ సామిల్, ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా అడిషనల్ ఎస్పీ మహేందర్, బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు నోముల శ్రీకాంత్, గౌరవ అధ్యక్షులు గంగారం, ప్రధాన కార్యదర్శి Gundu Mallesham, Isaac Murali, Narasimhulu, S C corporation A D Vijayalakshmi, medical officer Hariprasad, Jai Bhim ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
Please sit down. Group four exams ఒక ఎగ్జామ్ ఉంటే తప్ప అందరూ వస్తారు. ఓకే, మీ అందరికీ మెదక్ జిల్లా పోలీస్ తరఫున welcome. ఈరోజు మీరు ఈ జిల్లా వాసులందరూ కూడా ఎంతో కష్టపడి పోటీలో పాల్గొని ఎగ్జామ్ రాసి కష్టపడి ఉద్యోగం సాధించారు. ఉద్యోగం వచ్చిన తర్వాత మీరందరూ వివిధ పీటీసీల్లో మీరందరూ ఎంతో బెస్ట్ పర్సన్ అంటే మీరు ఎంతోమంది కష్టపడి ఎంతోమంది పోటీలో పాల్గొంటే మీరు వచ్చిన ప్రోడక్ట్ మీరందరూ. మీరు ఇప్పుడు ఈ జిల్లా పోలీసులో జాయిన్ అయిన తర్వాత కూడా ఫస్ట్గా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రేపు నుంచి మీరు జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు దాకా మొన్నటి దాకా సివిలియన్స్ జాయిన్ అయిన తర్వాత మీకు వివిధ రకాల డ్యూటీలు ఉంటాయి. ఏఆర్ కానీ సివిల్ కానీ, తర్వాత ఉమెన్ పీసీలు అయ్యారు, తర్వాత ఉమెన్ పీసీలు సివిల్, మీరందరూ కూడా ఏ డ్యూటీ వచ్చినా కూడా డిసిప్లైన్గా పనిచేయాలని, మంచిగా పనిచేసి పోలీస్ డిపార్ట్మెంట్కి మంచిగా పేరు తీసుకోవాలని కోరుతున్నాను. తర్వాత మీరందరూ కూడా ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరందరూ ఈ జిల్లా